Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite servicing centre, auto consultant మా షాపు. దగ్గరలో ఎస్ఆర్ఎస్పి కెనాల్ అయితే ఉంటుంది. వెహికల్ వచ్చేసి టాటా జస్ట్ XE variant, Quadrajet 75 PS, mileage పరంగా మంచిగా ఉంటుంది. 2019 మోడలు, మూడో నెల, 2019 ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి 2034 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 మూడో నెలలో ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తగా కొనుక్కునే వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఒకసారి వెహికల్ అనేది పూర్తిగా చూడండి వీడియోలో క్లియర్గా మొత్తం. లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను, కొన్ని డీటెయిల్స్ అనేవి కూడా చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. ఆఫ్ చేసి.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మనకు షోరూమ్ నుంచి అయితే సింగిల్ ఓనర్ ఫ్రెండ్స్. ఇది మన Harsha Sri Cars YouTube channel. Phone number అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రంట్ గ్లాసు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2019లో కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. బానెట్ పైన కూడా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది వెహికల్, చూసుకోవచ్చు. మొత్తం క్లియర్గా చూడండి వన్స్. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్తోనైతే యాప్రాన్స్ ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి చెట్టు కింద ఉంది, అందుకే ఇవన్నీ రాలినాయి friends. Anti brake system, ABS brake. మనకు టైమింగ్ చైన్ కూడా, టైమింగ్ చైన్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు ఫ్రెండ్స్. రీడింగ్ అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడవచ్చు. రేడియేటర్ పట్టీలో కూడా ఎటువంటి ఫ్రంట్ సైడ్ చాసెస్ పైన ఎటువంటి వర్క్ అయితే కాలేదు. టూ సైడ్ యాప్రాన్స్ చూసుకోవచ్చు, left and right side apron legs కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ షో చూసుకోవచ్చు. బానట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది ఇంజన్ పొజిషను. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది, smooth and powerful engine condition ఉంది. 75 PS mileage పరంగా మంచి మైలేజ్ అయితే ఉంటుంది. బ్యాటరీ కూడా పర్లేదు, మంచి కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ సైడ్ వచ్చేసి టైర్ 50% ఉంది. చూసుకోవచ్చు glass. Vehicle chassis number. Pillars కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు వీడియోలో చూసినట్టు యాజ్ పర్ రిపోర్ట్ కంప్లీట్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మాన్యువల్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ వెహికల్లో. సరే, ఫ్రెండ్స్, రీడింగ్ చూసినట్టయితే 97,934 వేలు తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది వెహికల్లో. మీకు మ్యూజిక్ ప్లేయర్ కూడా ఉంది. Manual gear box, AC full వర్కింగ్లో ఉంది. సీట్ కవర్లు అయితే కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కంపెనీ నుంచి వచ్చిన సీట్లు. ఫ్లోర్ మ్యాట్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్లో ఫ్లోర్ మ్యాట్ అనేది ఉంది. సెకండ్ కీ ఉందా? సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా లేదు. వెహికల్ వచ్చేసి మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ టైర్ కూడా 50% ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. డిక్కీ ఫ్లోర్ ఇది ఓపెన్ చేయడం జరిగింది. బూట్ స్పేస్, డిక్కీ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ కూడా 50 to 60% మధ్యలో ఉంది ఫ్రెండ్స్. వర్కింగ్లో ఉంది, మంచిగా ఉంది కండిషన్. డిక్కీ సైడ్ వర్క్ అయిందే కాలేదని చూడడానికి మెయిన్ ఇదే. ఇక్కడ ఏదైనా వర్క్ అయిందంటే ఇందులో ఏర్పడుతుంది బూట్ ఫ్లోర్లో. లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ ఇది వచ్చేసి మనకు సేమ్ 50 to 50-60 మధ్యలో ఉంది ఫ్రెండ్స్. రేడియల్ టైర్లు కాబట్టి ఇవి అంత పర్టికులర్గా చూస్తే తప్ప మనకి ఏ పర్సంటేజ్లో ఉన్నాయనేది క్లియర్గా కనబడవు మీకు. వన్స్ అన్ని పిల్లర్స్ అనేది కంప్లీట్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది, చూసుకోండి. రన్నింగ్ బోర్డ్ పైన డోర్ పైన చిన్న డెంట్ ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్తోనైతే పిల్లర్స్ ఉన్నాయి.
50 to 60% tyres అయితే ఉన్నాయి. MRF danger. Exterior ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ పైన మేజర్ వర్క్ అయితే ఏం కాలేదు. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. Front bumper, back bumper paint అయింది. వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది friends. Left side rear door వచ్చేసి చిన్న డెంట్ ఉంది. రన్నింగ్ బార్డర్ పైన చిన్న డెంట్ ఉంది. ఓకే
ఫ్రెండ్స్, వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. టాటా XE Quadrajet engine, 75 PS vehicle వచ్చేసి 2019 మోడల్, 2034 వరకు వెహికల్ కార్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మూడో నెల 2024లో ఇన్సూరెన్స్ అయిపోయింది. వెహికల్ పవర్ స్టీరింగ్ ఉంటుంది, మాన్యువల్ విండోస్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి 97,000 కిలోమీటర్ జెన్యున్ తిరిగింది. ఇప్పటివరకు టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ కాలేదు. ఇంజన్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్లో స్టీరింగ్, సస్పెన్సర్, బ్రేక్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్లో ఉన్నాయి. చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. మేజర్ వర్క్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. మీకు వీడియోలో మొత్తం క్లియర్గా చూపించిన. ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ రెండు టచ్ అప్స్ అయినాయి. మీకు ఎటువంటి గ్లాసులు కానీ డోర్లు కానీ రీప్లేస్మెంట్ లేవు. మొత్తం వీడియోలో ఒక వన్స్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. టైర్ల పర్సెంటేజ్ చూసినట్టయితే నాలుగు టైర్లు 50 టు 60% ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా 60 టు 70% మధ్యలో ఉంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకుంటే తెలంగాణ స్టేట్ జగిత్యాల వెహికల్ అనేది అందుబాటులో ఉంది. మంచి మైలేజ్ వెహికల్, మోడల్ వెహికల్, 2019, 2034 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే ఖుషి వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 4 లక్షలు చెప్తున్నాము. కస్టమర్ రేట్ వచ్చేసి 4 లక్షలు, 4,50,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే కస్టమర్ వెహికల్. మనకు ఫస్ట్ ఏదైనా చెప్తే మనం వీడియోలో చెప్తాం. 4,50,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మైలేజ్ పరంగా మంచి మైలేజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మా దగ్గరికి వచ్చి వెహికల్ అనేది లైవ్లో చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్ కాస్ట్ అయితే బిట్ నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. ఓకే, మీకు ఎవరికైనా ఢిల్లీ వెహికల్స్ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. ఈ 2 రోజుల్లో, ఇవాళ 10 మే 2024 రోజున ఈ వీడియో చేస్తున్నా. అంటే దాదాపు రేపు నేను ఢిల్లీ పోయే ఆలోచనలు అయితే ఉన్నాయి ఒక రెండు మూడు వెహికల్స్ కోసం. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ముందుగా మాకు కాల్ చేయండి. 20,000 కమిషన్ తీసుకొని మీకు వెహికల్ అనేది ఇప్పించడం జరుగుతుంది. బై రోడ్ అంటే రోడ్డు, లేదంటే ట్రాన్స్పోర్ట్లో వేసినా మంచిదే. ట్రాన్స్పోర్ట్లో వేస్తాం. మీరు డైరెక్ట్ డెలివరీ చేసుకోవచ్చు. వెహికల్ మీకు ఓన్లీ బై రోడ్లో తీసుకొస్తే టోల్ గేటు డీజిల్ ఛార్జెస్ మీ ఉంటాయి. మాకు ఓన్లీ టెంపర్ మన ఇది కమిషన్ ఇచ్చేస్తే వెహికల్ అనేది తీసుకొచ్చి మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరికైనా వెహికల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, ఇది ఉంటుంది. Thank you, thank you for watching. జై హింద్, నమస్తే.